హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటి అంటే anganwadi నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులని జారీ చేయడం అయితే జరిగింది. ఇదే విధంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకి సంబంధించిన ప్రతి జిల్లా నోటిఫికేషన్ వివరాలని నేను మీకు ఇదే ఛానల్లో వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేసినట్టయితే మీ మీ జిల్లాలకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇదే విధంగా వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. అయితే మనం ఈ వీడియోలో ఈ యొక్క anganwadi నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఉండాల్సినటువంటి ధృవ పత్రాలు ఏంటి, ఎప్పుడు అప్లికేషన్ డేట్ అనేది ఉంటుంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందించడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు anganwadi హెల్పర్ పోస్టుల భర్తీకి పచ్చజెండా అని చెప్పేసి మనకి ప్రముఖ దినపత్రిక ప్రచురించడం అయితే జరిగింది. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు హెల్పర్ పోస్టుల భర్తీకి అనుమతినిచ్చింది. ఇక్కడ టీచర్ పోస్టులకైతే అనుమతి ఇవ్వలేదు. హెల్పర్ పోస్టులకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. టీచర్ పోస్టులు కూడా ఈ ఇదే విధంగా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే, ఉత్తర్వులు జారీ చేయగానే ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అందించడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి ఏ సూర్యకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత anganwadi కేంద్రాల పట్ పటిష్టతపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీలను అప్గ్రేడ్ చేస్తూ ఇక్కడ ఇదివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మినీ anganwadi కేంద్రాలు ఓన్లీ టీచర్ మాత్రమే ఉన్నటువంటి anganwadi కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అప్గ్రేడ్ చేస్తూ వాటిని మెర్జ్ చేయడం అయితే జరిగింది. ఇప్పటి నుండి మినీ అంగన్వాడీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మెయిన్ అంగన్వాడీలుగానే పరిగణించబడతారు. వారికి రావాల్సినటువంటి మెయిన్ anganwadi శాలరీ జీతం మాత్రమే వస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడు వీటిని మెయిన్ అంగన్వాడీలుగా కన్వర్ట్ చేయడం వల్ల అక్కడ హెల్పర్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది కాబట్టి ఈ నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది హెల్పర్ కోసం ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఉత్తర్వులనైతే జారీ చేయడం జరిగింది. ఆయా కేంద్రాల్లో సిబ్బంది కొరతను దృష్టిలో ఉంచుకొని హెల్పర్ల నియామకం చేపట్టేందుకు సంబంధిత శాఖకి అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడ ఈ శాఖ ఏదైతే ఉంటుందో శిశు సంక్షేమ శాఖ, ఆ శాఖకైతే ఉత్తర్వులను జారీ చేయడం అయితే జరిగింది. సంబంధిత పోస్టులని ఫిల్ చేసుకోవాల్సిందిగా ఆర్డర్స్ని అయితే పాస్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు పోస్టులకి సంబంధించినటువంటి ఉత్తర్వుల కాపీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ విధంగా ఉత్తర్వుల కాపీ అనేది కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. అయితే దీని యొక్క డేట్స్ రాగానే నేను మీకు మరలా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ అప్లికేషన్కి కావలసినటువంటి ధృవీకరణ పత్రాలను మనం ఒకసారి చూసినట్టయితే నివాసం స్థానికురాలు అయి ఉండాలి, మహిళలకు మాత్రమే అవకాశం. నివాసం సర్టిఫికెట్ స్థానికులకు మాత్రమే అవకాశం ఉంటుంది. దీనికోసం నేటివిటీ సర్టిఫికెట్, రెసిడెన్స్, ఆధార్ మొదలగునవి తప్పనిసరిగా జతపరచవలసి ఉంటుంది. రెండవది పదవ తరగతి ఉత్తీర్ణత. ఇక్కడ ఇవన్నీ కూడా మీరు జతపరచవలసింది anganwadi అప్లికేషన్ ఫామ్కి అయితే జతపరచవలసి ఉంటుంది. ఈ యొక్క anganwadi అప్లికేషన్ ఫామ్ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అక్కడ జాయిన్ అయినట్టయితే మీకు ఈ అప్లికేషన్ ఫామ్ అనేది దొరకడం అయితే జరుగుతుంది. ఇక్కడ పదవ తరగతి ఉత్తీర్ణత మార్క్స్ మెమో అనేది తప్పనిసరిగా జతపరచాలి అని చెప్పేసి చెప్తున్నారు. పుట్టిన తేదీ అండ్ వయస్సు నిర్ధారణకి పదవ తరగతి మార్క్స్ మెమో జతపరచాలి, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఉన్నా కూడా సరిపోతుంది. కులము ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే తహసీల్దార్ వారిచే జారీ చేయబడిన కుల ధృవీకరణ పత్రం అయితే మీరు జతపరచాలి అని చెప్పేసి చెప్తున్నారు. వికలాంగత్వం, మీరు ఒకవేళ వికలాంగులు అయినట్టయితే వికలాంగత్వంకు సంబంధించిన సదరం సర్టిఫికెట్ ఉంటుంది కదా, అది జతపరచవలసి ఉంటుంది. ఆరవది ఫోటో, దరఖాస్తుదారుని సరికొత్త ఫోటో, మీరు కొత్తగా తీసుకున్నటువంటి ఫోటోనే పెట్టండి. దరఖాస్తుపై సూచించిన ప్రదేశంలో అతికించవలెను, అటెస్ట్ చేయవలెను. ఇవన్నిటిపైన మీరు గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ అయితే పెట్టించి రెడీగా ఉంచుకోండి. ఈ యొక్క అప్లికేషన్ డేట్ రాగానే నేను మీకు మరలా వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.